ఆత్మలో వర్థిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ. స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ ఏ. సురత్నం బాసిమల్ల. 5వ వారము 2వ రోజు. అపోస్తలుల కార్యములు 27:14 నుండి 20 వచనములు. భద్రత కొరకైన అన్వేషణ. చలింపచేయబడనిది నిలకడగా ఉండు నిమిత్తము చలింపచేయబడినది బొత్తిగా తీసివేయబడునని అర్థమిచ్చుచున్నది. హెబ్రీ 12:27 అని పలుమార్లు పౌలుగారు చెప్పుచున్నాడు. మానవ చరిత్రలో ఒక సంభవం జరిగినప్పుడు ఆ సంభవాన్ని తెలియజేసే ఛాయలు, లక్షణములు నిలిచియుంటాయి. అణుబాంబులు పడుట ద్వారా మనకు అణుయుగము ప్రారంభమైంది. ఇది మన భద్రత లేని స్థితిని చూపిస్తుంది. మొదటి అణుబాంబు జపాను దేశములోని హీరోషిమాలో పడింది. దానివలన కలిగిన మంట 500 అడుగులు ఎత్తు లేచింది. దానితో పట్టణము నాశనమైంది. 2 లక్షల మంది తుడిచిపెట్టబడ్డారు. ఒక జపాను దేశపు పాస్టరుగారు ఒక ఖాళీ స్థలమును చూపించి, ఇక్కడ నా ఇల్లు ఉండేది, నేనిప్పుడు ఏమీ మిగలని వాడినయ్యాను, కాని క్రీస్తును కలిగియున్నాను అని చెప్పాడు. ఇది ఒక విషాదగాథలా ప్రతిధ్వనిస్తుంది, కాని క్రైస్తవులు క్రీస్తును కలిగి నూతన జీవితమును పునః ప్రారంభము చేసుకోగలిగాడు. ఏమీ లేని స్థితి నుండి క్రీస్తులో అన్నీ ఉన్న జీవితానికి మరలా రాగలిగాడు. ఒకవేళ ఇలా అనుకుందాము, క్రీస్తుతో అతడు లేడనుకుందాము. అప్పుడు అతని జీవితంలో చింత తప్ప మరేమి మిగిలి ఉండగలదు? మనమైతే ఇలా చెప్పగలమా? తునాతునకలుగా చేసి వెళ్లిపోయిన అణుబాంబు మనము క్రీస్తులో నూతన జీవితం నిర్మించుకోవటానికి అవసరమైన విశ్వాసాన్ని మాత్రం నాశనం చేయలేకపోయిందని చెప్పగలమా? చెప్పలేకపోయామంటే మనము మిళితమైన క్రైస్తవ నాగరికత గలవారమని అర్థం. ఆ అణుబాంబు వెలుగులో మనలను మనము చూచుకుంటే మనకు మిగిలేది చింత, లేక మరలా క్రీస్తునందు నూతన జీవితాన్ని నిర్మించుకోగలనన్న నిరీక్షణ? మరల మన పురాతన విశ్వాస రక్షణ బలాలను నిర్మించుకునవలెను. మనము భయకంపితులుగా ఉండరాదు. బయటికెళ్లిన మనము ఇంటికి తిరిగి చేరుకుంటామో లేదో మనకే తెలీదు. అశాశ్వతమైన గృహాలను భూమ్మీద మనం గృహాలుగా చేసుకున్నాము. కాని అవి అణుబాంబు మంటలలో నాశనమయ్యాయి. మనము గృహము అనుకున్న దానిని కాలిపోవుటకు అనుమతించిన దేవుడు మన నిజమైన గృహమేదో చూపించాడు. మన గృహము దేవుని రాజ్యమై ఉంది.
ఈ భాగము డాక్టర్ ఇ. స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్థిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.